ఎమ్మెల్సీ కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై రౌస్ ఎవెన్యూ కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. కవిత తరఫున అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. ఢిల్లీ హైకోర్టు గతంలో ఇచ్చిన జడ్జిమెంట్లను కోర్టు పరిగణలోకి తీసుకుందని ఆమె తెలిపారు. కుమార్. ఎమ్మెల్సీ కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై రౌస్ ఎవెన్యూ కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. కవిత తరఫున అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. ఢిల్లీ హైకోర్టు గతంలో ఇచ్చిన జడ్జిమెంట్లను కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. కుమారుడి పరీక్షలు ఉన్నందున కవితకు బెయిల్ ఇవ్వాలని కోరారు. పరీక్షల వేళ కుమారుడికి తల్లి సపోర్టు కావాలని వాదనలు వినిపించారు. కవిత కొడుకు భయంతో ఉన్నారని కోర్టుకు విన్నవించారు. లిక్కర్ కేసులో కవిత కీలకంగా ఉన్నారని ఈడీ తరఫు న్యాయవాది వాదించారు. విచారణ కీలక దశలో ఉన్నందున కవితకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని వాదనలు వినిపించారు. ఇండో స్పిరిట్తో కవిత వ్యాపారంలో ఉన్నారన్న ఈడీ అప్రూవర్గా మారిన వ్యక్తిని కవిత బెదిరించారని ఆరోపించారు. వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పొద్దని వార్నింగ్ ఇచ్చినట్టు తెలిపారు. లిక్కర్ కేసును ప్లాన్ చేసింది కవితే అని ఈడీ తరఫు లాయర్ వాదించారు. కవితకు బెయిలిస్తే సాక్ష్యాలు ప్రభావితం చేస్తారని వాదనలు వినిపించారు ఈడీ తరఫు లాయర్లు. ఇండో స్పిరిట్తో కవిత వ్యాపారంలో ఉన్నారన్న ఈడీ అప్రూవర్గా మారిన వ్యక్తిని కవిత బెదిరించారని ఆరోపించారు. వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పొద్దని వార్నింగ్ ఇచ్చినట్టు తెలిపారు కోర్టుకు. లిక్కర్ కేసును ప్లాన్ చేసింది కవితేనని ఈడీ తరఫు లాయర్ వాదించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్.
Yes, thank you Murthy. Kavitha bail petition పై ఈ రోజు హైకోర్టులో అయితే విచారణ అయితే జరిగింది. మొత్తానికి మద్యం కుంభకోణం కేసులో తిహార్ జైల్లో ఉన్న BRS MLC Kavitha bail petition పై సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం అయితే విచారణ అయితే ప్రారంభమైంది. మొత్తం కవిత తరపున ప్రముఖ న్యాయవాదులు అభిషేక్ మనోజ్ సింగ్ అయితే వాదనలు వినిపించారు. అలాగే ఈడీ తరపున అదనపు సాలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కూడా వాదనలు అయితే ప్రారంభించారు. మొత్తానికి సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం జడ్జి కావేరి బెవేజా ఇరు వర్గాల వాదనలు అయితే వింటున్నారు. అలాగే తన మైనర్ కుమారుడు పరీక్షలు ఉన్నందున ఏప్రిల్ 16 వరకు తనకు బెయిల్ మంజూరు చేయాలంటే కూడా ఎమ్మెల్సీ కవిత సిబిఐకి అయితే ప్రత్యేక న్యాయస్థానం అయితే అభ్యర్థించడం జరిగింది. మొత్తానికి కవిత బెయిల్ ఇస్తే సాక్షులను తారుమారు చేస్తారంటూ, అలాగే కేసు పక్కదో పడుతుందని ఈడీ తరపు న్యాయవాదులు అయితే కోర్టుకు అయితే విన్నవించుకున్నారు. అలాగే ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే వరకు కూడా సాక్షులను విచారణ పూర్తి అయ్యే వరకు కూడా కవిత బెయిల్ ఇవ్వద్దంటూ కూడా ఈడీ ప్రత్యేక న్యాయస్థానం అయితే కోరింది. అలాగే ఈడీ విచారణకు కవిత పూర్తిగా సహకరించారని అడిగిన ప్రశ్నకు కూడా ఏదైతే సమాధానం చెప్పారని, అలాగే ఈ కుంభకోణంలో కవితకి ఎలాంటి సంబంధం లేదని అభిషేక్ మను సింఘ్వి కోర్టు దృష్టికి అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న కవితను గత 15వ తారీఖున లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేసిన విషయం అయితే మనకు తెలిసిన విషయమే. మొత్తానికి మధ్యంతర బెయిల్ తో పాటు రెగ్యులర్ జైలు కూడా మంజూరు చేయాలని కవిత రెండు పిటిషన్లు అయితే విడివిడిగా దాఖలు చేశారు. మొత్తానికి ప్రస్తుతం అయితే కవిత బెయిల్ పిటిషన్ పై అయితే విచారణ అయితే కొనసాగుతుందనే చెప్పొచ్చు. అలాగే తన కొడుకుకి ఏదైతే పరీక్ష ఉన్న నేపథ్యంలో బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా కోర్టును అయితే విన్నవించుకున్నారు. Murthy.
Thank you Kumar, thanks for updates.